హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అజోల్లా యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. వరి వేయడానికి నెల రోజుల ముందు యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మడిలో నీరు పల్చగా నిలవగట్టి అజోల్లాను వంద నుంచి నూట యాభై కేజీలు వేసి రెండు నుంచి మూడు వారాలు పెరగనిచ్చి నేలలో దున్నినట్లయితే ఇది ఎకరాకు మూడు టన్నుల పచ్చి రొట్ట మరియు పన్నెండు కేజీల నత్రజనిని నేలకు అందిస్తుంది. అలాగే అజోల్లా నేలలో కలిసిపోయి సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. మనం వరి నాటిన పది నుంచి ఇరవై రోజుల మధ్యలో ఈ అజోల్లాని ఎకరానికి నాలుగు కేజీల చొప్పున చల్లుకున్నట్లయితే ఏడు రోజుల్లోనే ప్రత్యుత్పత్తి చెంది పొలం మొత్తం వ్యాపిస్తుంది. అలాగే గాలిలో ఉన్న నత్రజనిని అందుకుని భూమిని సారవంతమయ్యేలాగా చేస్తుంది. అజోల్లా ఇరవై శాతం పంట దిగుబడి పెంచడమే కాకుండా కలుపు నివారణ, రసాయన ఎరువులకు అయ్యే పెట్టుబడి కూడా తగ్గిస్తుంది. అలాగే ఈ అజోల్లాను పశువుల దానాలో కూడా వాడితే పదహైదు నుంచి ఇరవై శాతం పాల ఉత్పత్తిని కూడా పెంచుతుంది. పాలలో వెన్న శాతం కూడా పెరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.